జిల్లాకు చెందిన నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు ఈవీఎంలపై శిక్షణ ఇవ్వటం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ పేర్కొన్నారు. స్థానిక ఎఫ్సీఐ గోడౌన్లో భద్రపరిచిన ఈవీఎంలను రాజకీయ నాయకుల సమక్షంలో పరిశీలించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ తేజ్ భరత్ వివరాలు తెలియజేస్తూ జిల్లాకు చెందిన ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క బ్యాలెట్ యూనిట్స్, ఐదు వేల నాలుగు వందల అరవై మూడు కంట్రోల్ యూనిట్స్, వీవీప్యాట్ యూనిట్స్ నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఏడును ఇక్కడ భద్రపరచడం జరిగిందన్నారు. ఎన్నికల పరికరాలపై నియోజకవర్గ ఎన్నికల అధికారులకు యూనిట్స్ పనితీరుపై రాజకీయ పార్టీల సమక్షంలో శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్తో పాటు నియోజకవర్గ ఎన్నికల అధికారులు ఏ Chaitravarshini, A B V S B Srinivas, Krishna Naik, M Jhansi Rani, S Sarala Vandanam, M Venkata Sudhakar, రాజకీయ పార్టీల ప్రతినిధులు Congress N Shyam, B S P P Vijay Kumar, T D P S Anand, Y S R C P Rayudu Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఈవీఎంస్ మొన్న మీరు వచ్చారు కదా, మొన్న ఓపెన్ చేసి మనం ఆ, ప్రతి నియోజకవర్గానికి రెండు రెండు ఇచ్చాము, కలెక్టరేట్ రెండు పెట్టాము. సో ఈ ఈవీఎంస్ అన్ని కూడా అవేర్నెస్ కోసం వాడతారు. ఈవీఎంస్కి ఎల్లో కలర్ స్టిక్కర్ వేస్తారు, ఇది ట్రైనింగ్ ఈవీఎం అని గుర్తు అనమాట. సో ఆ ఈవీఎం కూడా ఏ రోజు ఎక్కడ తిరుగుతుంది, దాని యొక్క టూర్ షెడ్యూల్ కూడా మీకు ఇస్తారు. సో that అది E V M awareness only for the purpose of the public and political parties. So దాంట్లో అక్కడ ఓట్లు వేయడం, అది చూసుకోవడం, ఆల్ఫా బీటా గామా కరెక్ట్గా వచ్చినాయో లేదో చూసుకోవడం, అవన్నీ ఒకసారి ప పబ్లిక్కి దాని ఫీలింగ్ ఎలా ఉంటుంది, ఈవీఎం ఓటు నొక్కేది, కంట్రోల్ యూనిట్, బ్యాలెట్ యూనిట్, ఇదంతా వీవీప్యాట్లు అర్థం అవటానికి కోసం ఈసారి ఇది పెట్టారు. ఇంతకు ముందు కూడా ఉందండి, కానీ ఇంత పకడ్బందీకి లేదు. లాస్ట్ ఎలక్షన్లో టూర్ ప్రోగ్రాము ఎక్కడెక్కడ తిరగాలి అది లేదు.
అది లేదండి, అది లేదు.